దేవుని దృష్టిలో నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదంట నా ప్రియ సహోదరి సహోదర. సాధారణమైన వ్యక్తివి నువ్వు కాదు. అప్పులలో ఉన్న నా ప్రతి తల్లి తండ్రి ఈ రాత్రి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అప్పులలో కూరుకుపోయి ఉన్నారు, దిక్కుమాలిన జీవితం జీవిస్తా ఉన్నారేమో, అందరి మధ్యలో అవమానకరమైన జీవితాన్ని జీవిస్తూ పనికిరాని వ్యక్తులుగా ఉన్నారేమో, ఉపయోగం లేని జీవితాలు జీవిస్తూ ఉన్నారు. గుర్తు పెట్టుకోండి, లోకం దృష్టికి మీరు అది కావచ్చు, దేవుని దృష్టికి మీరు సాధారణమైన వ్యక్తులు కాదు. దేవుని దృష్టికి మీరు అసాధారణమైన వ్యక్తులు. In the mighty name of Jesus, in the mighty name of Jesus. ఈరోజు ప్రతిఫలము లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నావేమో, ఒకరికి ఉపయోగపడని, ఒకరికి పనికిరాని, ఒకరికి దీవెనకరంగా ఉండని, కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలనుకున్నావు, నీ తల్లిదండ్రులకు మంచి పేరుని తెప్పించే వ్యక్తిగా ఉండాలనుకున్నావు, నీ పిల్లలకు ఆశీర్వాదకరమైన తల్లిదండ్రులుగా ఉండాలనుకున్నావు, కానీ ఏది జరగలేదు. ఈరోజు నా ద్వారా ఎవరికి ఉపయోగం ఉంది, నేను ఎవరికి పనికి వస్తాను, అసలు నాది పనికిరాని జీవితం అనుకుంటున్నావేమో. లోకం దృష్టికి, నీ దృష్టికి నువ్వు అదే అవ్వచ్చు, దేవుని దృష్టికి నువ్వు అది కాదు. దేవుని దృష్టికి నువ్వు ఒక అసాధారణమైన వ్యక్తివి నా ప్రియ సహోదరి సహోదర. దేవుని దృష్టిలో నువ్వు ఒక కామన్ పర్సన్వి కాదు. లోకం దృష్టిలో ఏమై ఉందో నాకు అవసరం లేదు, సమాజానికి నువ్వు ఏంటో నాకు అవసరం లేదు. ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న దేవుని దృష్టికి నువ్వు ఏమై ఉన్నావో అదే ఈ రాత్రి మ్యాటర్ చేయబోతుంది నా ప్రియ సహోదరి సహోదర. అదే మ్యాటర్ చేయబోతుంది. మనిషికి నువ్వు పనికిరాని వ్యక్తి అయినంత మాత్రాన దేవునికి నువ్వు పనికిరాని వ్యక్తి అవ్వకుండా ఉండవు నా ప్రియ సహోదరి సహోదరి. ఎందుకు నేను పదే పదే నువ్వు ఒక కామన్ పర్సన్వి కాదు, నువ్వు ఒక అసాధారణమైన వ్యక్తివని నేను ఎందుకు ప్రకటిస్తున్నానో తెలుసా? దేవుడి రాత్రి అసాధారణమైన వ్యక్తిగా నీ ద్వారా ఎలాంటి కార్యాలు చేయబోతున్నాడో నువ్వు చూడబోతున్నావు నా ప్రియ సహోదరి.